Welcome to our channel. నేను మీ జాకిర్ హుసేన్. హైదరాబాద్ పేరు చెప్పగానే మన అందరికి గుర్తొచ్చేది ఏంటి? బిర్యానీ. కానీ కృష్ణానగర్ దగ్గరకు వస్తే మాత్రం గుంటూరు వారి పలావే గుర్తొస్తుంది. ఎందుకంటే ఇక్కడ సొంత ఇంటి భోజనం ఎలా ఉంటుందో అలానే అదే మా స్పెషాలిటీ అంటున్నారు. సో ఈరోజు దీని మీద ఒక స్మాల్ లుక్ వేసేద్దాం. So let's watch it. So Guntur వారి పలావ్కి సంబంధించిన మేనేజర్ ఉన్నారు మనతోటి, ఒకసారి మాట్లాడి చూద్దాం.
చాలా
సో నమస్తే అన్న, ఫుల్ బిజీగా ఉన్నారనమాట యాక్చువల్లీ.
చాలా ఇంకొంచెం అయినా.
సో నమస్తే అన్న.
నమస్తే అండి, చెప్పండి సార్.
ఏంటి సార్, ఏంటి గుంటూరు వారి స్పెషల్ ఏంటి అది మన హైదరాబాద్ లో?
అంటే హైదరాబాద్లో ఎక్కడ బిర్యానీ ఉంటుంది సార్, కానీ పలావ్ ఉండదు.
ఎస్.
మా గుంటూరు స్టైల్ చికెన్ పలావ్ అనేది ఉండదు. ఇంకా ఆలోచించి బిర్యానీలు అన్ని చోట్ల ఉన్నాయి కదా, పలావ్ చేసి చూద్దాం.
ఓకే.
అది మన హోమ్ మేడ్ లాగా ఇంట్లో మనం ఎలా చేసుకుంటామో సేమ్ యాజ్ it ఈస్గా అలా చేస్తాం అనమాట.
ఓకే. సో ఏమేమి ఉంటాయి అన్న మన దగ్గర?
మన దగ్గర ఉండేది బాస్మతి రైస్తో నేతి పలావ్ ఉంటుంది.
నేతి పలావ్. సో ఇదంతా నేతి పలావ్ కదా?
నేతి పలావ్, ఇదంతా నేతితో చేస్తామండి. ఇది అయిపోయింది.
యాక్చువల్లీ సగానికి సగం అయిపోయినట్టుంది.
మాకు వస్తే ఒక 1 hour 1.5 hour కంటే ఉండదు సార్, అయిపోద్ది, ఎమ్మనే అయిపోద్ది.
ఓకే.
ఈ తర్వాత ఇది రైస్ కర్రీ ఉంటుంది, ఫ్రై ఉంటుంది.
ఓకే.
మన దగ్గర స్పెషల్ వచ్చేసి గోంగూర.
గోంగూర. ఎస్, గోంగూర.
గోంగూర స్పెషల్.
యాక్చువల్లీ తెలంగాణ వాళ్ళు గోంగూర తినరు కదా?
అవును, మనం వచ్చిన తర్వాత గోంగూరకి చాలా ఇష్టపడతారు అనమాట. మన దగ్గర గోంగూర
తినరు అంటే మీన్స్ ఇక్కడ అంటే పులావ్ బిర్యానీలోకి గోంగూర ఎక్కువ వేస్తారు అనమాట.
దొరకదండి, ఎక్కువ పెట్టరు.
ఏంటన్నా మామూలుగా ఏంటి ఇక్కడ మామూలుగా ఇక్కడ సెటిల్ అయిపోయారా మామూలుగా తెలంగాణలో?
సెటిల్ అయిపోయానండి. సెటిల్ అయిపోవడం అంటే నేను యాక్చువల్గా సినిమా కాస్ట్యూమర్ నేను.
Okay, costumer.
Costume మనకి మంత్లీ వచ్చేసి ఒక 15 days 20 days shooting దొరుకుతుంది.
ఓకే.
మిగతా టైం ఖాళీ ఉండటం దీనికి పార్ట్ టైం కోసమని పెట్టాను అనమాట. పార్ట్ టైం పెట్టాను, పర్వాలేదు, బాగానే ఉంది. మా ఫ్యామిలీయే చేసుకుంటాం, మా అక్క, మా మిస్సెస్, మా మేనకోళ్ళు మేమే చేసుకుంటాం.
ఓకే. సో వీళ్ళంతా ఫ్యామిలీ. ఓకే.
నేను షూటింగ్ ఉన్నప్పుడు షూటింగ్కి వెళ్ళిపోతా, పార్ట్ టైం ఉన్నప్పుడు నేను ఇక్కడ వీళ్ళకి హెల్ప్ చేస్తా, ఇది చేస్తా ఉంటాను అనమాట.
ఓకే. అయితే ఇప్పుడు బిర్యానీ పెట్టాలని అనుకుంటారు ప్రతి ఒక్కరు హైదరాబాద్ లో.
అట్లా. అవునవును సార్,
సో మీరేంటి కొత్తగా అంటే పలావ్ ఎందుకని స్టార్ట్ చేద్దాం అనుకున్నారు?
అదే సార్. ఇప్పుడు మాకు గుంటూరు పలావ్ అనేది చాలా స్పెషల్ గుంటూరులో.
ఎస్.
ఇక్కడ హైదరాబాద్లో అన్ని పలావులు చాలా ఉన్నాయి, బిర్యానీలు ఉన్నాయి.
ఓకే.
పలావ్ అనేది చాలా రేర్గా ఉంటుంది అనమాట.
ఓకే.
అందుకని అది ఆలోచించి పెట్టాను సార్.
ఓకే.
అన్న ఇదిగో రెండు తీసుకోండి.
ఎంతన్నా ఇదెంత ప్లేట్ ఎంత?
ఇది ఫ్రై వచ్చేసి 120 రూపీస్ అండి ఇక్కడ తింటే.
ఓకే. సో ఇక్కడ తింటే 120,
ఇదే 120, ఇదే పార్సిల్ చేస్తే 130 రూపీస్ అండి. అంటే బాక్స్ కాస్ట్ అది ఉంటుంది కదా, బాక్స్లో ప్యాక్ చేస్తాం, నీట్గా ఇస్తాం అన్నమాట.
130 రూపీస్. ఓకే. ఎట్లా ఉందన్న? ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది ఇది మామూలుగా ఇక్కడ పెట్టి?
మేము స్టార్ట్ చేసి ఒక 3 months అవుతుందండి.
ఓకే,
3 months మంచి రెస్పాన్స్ ఉంది.
ఎస్,
హోమ్లీ ఫుడ్, ఇంట్లో ఎలా చేసామో అలా చేస్తాం.
ఓకే,
డైలీ ఏ రోజుకి ఆ రోజు చేసుకుంటాం అన్నమాట. మార్నింగ్ 12:30 కల్లా రెడీ అయిపోద్ది.
12:30 కల్లా రెడీ అయిపోయారు.
మార్నింగ్ లంచ్ వచ్చేసి 12:30 కల్లా అయిపోద్ది. ఈవినింగ్ డిన్నర్ వచ్చేసి 7:30 కల్లా రెడీ అయిపోద్ది.
ఈవినింగ్ కూడా ఉంటుంది.
ఈవినింగ్ కూడా ఉంటుంది.
Okay, lunch dinner రెండు.
Morning lunch dinner, lunch dinner.
మామూలుగా ఎంతమంది వస్తుంటారు అన్న డైలీ మన దగ్గరికి?
మా దగ్గరికి వచ్చేసి డైలీ ఒక మార్నింగ్ ఈవినింగ్ కలుపుకుంటే ఒక 300 మెంబర్స్ వరకు వస్తారండి.
300 వరకు వస్తుందా?
300 వస్తారు.
ఓకే, పార్సిల్స్ అవన్నీ. సో ఏంటి మామూలుగా ఇక్కడ స్విగ్గీ అలాంటి ఏమన్నా ఉన్నాయా?
పార్సిల్స్ అవన్నీ ఇంకా పెట్టలేదు సార్. నేను ఫుడ్ లైసెన్స్కి అప్లై చేశాను. ఫుడ్ లైసెన్స్ రాగానే స్విగ్గీ జొమాటో కూడా పెడతాను అనమాట.
ఓకే,
కొన్ని బ్రాంచెస్ కూడా పెట్టే ఆలోచనలో ఉన్నాను.
బ్రాంచెస్ కూడా పెట్టారు.
ఒక 2 months branches plan చేస్తున్నాను.
ఇది వచ్చేసి పార్సిల్ కదా, ఎంతైనా పార్సిల్ ఇది
అది వచ్చేసి పార్సిల్ అండి. పార్సిల్ 130 రూపీస్ అండి.
130.
130.
సో బాజీ గారు, మామూలుగా ఇవన్నీ కుక్ చేయాలంటే ఎవరు హెల్ప్ తీసుకుంటారు?
చెప్పండి సార్.
ఇంట్లో వాళ్ళేనా?
మేము ఫ్యామిలీ అండి. మా అక్క, మా అక్క మెయిన్ కుక్, ఈమె మొత్తం రైస్ చేస్తుంది.
ఓకే ఓకే, అక్కగారా? ఓకే,
ఈమె వచ్చేసి మా మిస్సెస్ హెల్ప్ చేస్తుంది. ఆ అమ్మాయి మా మేనకోడలు, ఆ అమ్మాయి కర్రీస్ చేస్తుంది.
అంతా ఫ్యామిలీ మెంబర్స్, బయట వాళ్ళు కూడా ఎవ్వరు.
అంతా మా ఫ్యామిలీయే. మేము ఇంట్లో ఎలా చేసుకుంటామో సేమ్ యాజ్ it ఈస్గా అలానే చేస్తాం.
ఓకే,
ఇంకా వేరే మార్పు ఏమి ఉండదు అట్లా సార్.
చెప్పండి అమ్మా, ఏంటి ఎంతమందికి ఎంతమందికి వండి పెడుతున్నారు యాక్చువల్లీ ఇంత టేస్టీ ఫుడ్? సో ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు?
మేము ఇంట్లోనే ఉండేవాళ్ళం అండి.
ఇంట్లోనే ఉండేవాళ్ళు
ఇప్పుడు మా తమ్ముడు పెట్టుకున్నాడు కదా, అతనికి హెల్ప్ చేద్దాం అన్నట్టు మేము ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి హెల్ప్ చేస్తున్నాం అంతే.
బిజినెస్. అంతే.
అంతే, నలుగురు ఫోన్ చేస్తుంటే మాకు కూడా హ్యాపీగా ఉంటుంది కదా, అంతేనండి.
ఓకే, సో ఎన్ని కేజీలు వండుతారన్న డైలీ?
డైలీ ప్రజెంట్ అయితే ఇది సమ్మర్ కొంచెం హాట్ వెదర్ కదండి, 35, 40 అట్లా అప్ అండ్ డౌన్గా ఉంటుంది.
ఎస్, అవును.
సండే వస్తే మాత్రం 60 kgs rice ఉంటుంది.
సండే మామూలుగా సండే అయితే 60, విడిగా టైంలో అయితే
సండే కొంచెం ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది. సండే ఒక 32, 35 to 40, 35 to 40.
okay. So ఇది వచ్చేసి మనకి షాప్ ఎక్కడన్నా ఒకసారి?
ఇక్కడ యూసుఫ్గూడ మెట్రో స్టేషన్ దాటిన తర్వాత జూబ్లీహిల్స్ వెళ్ళేటప్పుడు pillar number 1547 sir.
Okay
Pillar number 1547 దగ్గర గుంటూరు పలావ్ అని బోర్డు ఉంటుంది, అదే షాప్.
ఓకే ఓకే, మామూలుగా ఇక్కడ తింటే 110.
ఇక్కడ తింటే కర్రీ వచ్చేసి 100 రూపీస్ సార్, ఫ్రై వచ్చేసి 120.
ఓకే
అదే పార్సిల్ అయితే ఫ్రై వచ్చేసి 130, కర్రీ వచ్చేసి 110 అట్లా.
ఓకే. యాక్చువల్లీ బాజీ గారు, బిజినెస్ స్టార్ట్ చేయాలంటే చాలా మంది భయపడుతూ ఉంటారు, క్లిక్ అవుతుందా లేదా అని. అది కూడా మీరు మూవీ ఫీల్డ్ సైడ్ అంటున్నారు.
అవును అవును.
సో ఎట్లా అనిపించింది అంటే స్టార్టింగ్ లో పెట్టేటప్పుడు క్లిక్ అవుతామా లేదా అని భయం అనిపించిందా? భయం వేసిందా ఏమైనా?
నేనైతే భయపడలేదండి. ఎందుకంటే నేను క్వాలిటీ క్వాంటిటీకి నేను ఎప్పుడు దానికి సిద్ధపడే ఉన్నాను. మంచి క్వాలిటీ ఇవ్వాలి, మంచి క్వాంటిటీ ఇవ్వాలి, తక్కువ ప్రైస్లో ఇవ్వాలి కస్టమర్కి. ఆ కాన్సెప్ట్తో ఉన్నాను. ఆ కాన్సెప్ట్ ఉంటే ఖచ్చితంగా మనం కష్టపడితే క్లిక్ అవుతాం అనుకున్నాం. 3 నెలల నుంచి చాలా కష్టపడతాం అండి. మార్నింగ్ 5 to night 12 o'clock వరకు కష్టపడతాం.
ఇవన్నీ ఇంట్లో వాళ్ళే కుక్ చేయాలంటే టైం మొత్తం దీని మీద స్పెండ్ చేయాలి, ఇంకా ఫ్యామిలీతో స్పెండ్ చేసేది కూడా ఉండదు.
అవునండి, ఉండదు సార్. అవును, ఇన్కమ్ అయితే ప్రస్తుతానికైతే ఇన్కమ్ పరంగా ఇంకా అంత ఇదిగా లేదండి.
ఇన్కమ్ ఎట్లా ఉందన్న మరి? రెవెన్యూ
నా శాలరీ వరకు నాకు వస్తుంది, ఎక్కువ ఇన్కమ్ లేకపోయినా నాకు సరిపోతుంది.
మంచి. సో ఏంటంటే ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ లో 90, 100 కూడా సేల్ అయింది కదా, తర్వాత పెంచడం జరిగింది.
అవును అవునండి, ఒక 1 మంత్ రన్ చేశానండి అదే ప్రైస్ మీద, 90 రూపీస్ 100 రూపీస్ మీద.
ఓకే.
అప్పుడు ఫ్రై పెట్టలేదు, ఇంకా కస్టమర్లు అడుగుతున్నారు ఫ్రై కావాలి, ఫ్రై పెట్టండి, ఫ్రై పెట్టండి అని అడుగుతున్నారు చెప్పి ఫ్రై స్టార్ట్ చేశాను.
ఓకే.
అప్పుడు వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పి ఒక 10 రూపీస్ రేట్ పెంచాను. తింటే 100, పార్సిల్ వచ్చేసి 110 అని పెట్టాను అనమాట. కస్టమర్లు కూడా ఎవరు ఆర్గ్యూ చేయలేదు, ఎందుకంటే మనం ఇచ్చే క్వాంటిటీ కూడా అలానే ఉంటుంది సార్.
అవును.
అందువల్ల ఎవరు ఆర్గ్యూ చేయలేదు, అందరూ యాక్సెప్ట్ చేశారు.
ఎట్లుంటుందన్న మరి మీరు పెట్టిన పెట్టుబడికి కావచ్చు, రెవెన్యూ అంతా ఎట్లా అనిపించింది స్టార్టింగ్ నుంచి?
బాగానే ఉంది సార్.
ఓకే.
పెట్టుకున్న కాడ నుంచి డే బై డే డెవలప్ అవుతా వచ్చింది.
ఓకే.
స్టార్టింగ్ కొంచెం తక్కువ పోయేది రైస్. స్టార్టింగ్లో ఫస్ట్ స్టార్టింగ్ మేము 10 kgs వేసాం రైస్.
ఓకే, 10 kgs start చేశారు, ఇప్పుడు 65 అయింది.
అట్లా 10 kgs స్టార్ట్ చేసాం. డే బై డే అట్లా 15, 20, 25 అట్లా పెరుగుతూ వచ్చింది.
ఓకే. సో ఎట్లా ఉందన్న రెవెన్యూ మంచిగా ఉందా?
బాగానే ఉంది సార్, మంచిగానే ఉంది. Happy Happy.
happy. Okay, బ్రాంచ్లు కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా ఫ్యామిలీ తోటి?
మేము అందరం అవును బ్రాంచ్లు, అవును సార్, బ్రాంచ్లు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం.
ఓకే. సో చూశారు కదా, ఇది వాళ్ళ స్పెషల్ స్టోరీ. నాకైతే ఇక్కడ మామూలుగా స్మెల్ గుమాయించి కొడుతుంది యాక్చువల్లీ. నమస్తే అన్న, ఏంటి డైలీ ఎట్లుంటుంది బిర్యానీ ఇక్కడ పలావ్?
వెళ్తాం.
ఇక్కడ సూపర్ బిర్యానీ ఉంటుంది, తక్కువ రేట్లో మంచిగా ఉంటుంది, సూపర్ బిర్యానీ.
ఓకే, తెలంగాణ కదా మీది?
మేము మాది ఇక్కడనే తెలంగాణ లోకలే.
తెలంగాణ. యాక్చువల్లీ తెలంగాణలో గోంగూర ఎక్కువగా యాడ్ చేసుకోరు కదా పలావ్ బిర్యానీలో.
కానీ ఇక్కడ చేసి బిర్యానీ బాగుంటుంది మాకు, సూపర్గా ఉంటుంది.
ఓకే,
మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడ వస్తుంది, ఇక్కడ పోను. ఇక దగ్గర ఇష్టం, ఎక్కడ పోమన్నా మన ఇక్కడ ఉన్నాయి షాప్ కానీ ఇక్కడ పోను, ఇక్కడ ఉంటుంది.
రెగ్యులర్ కస్టమర్ అయితే
ఇప్పుడు
వర్త్ అనిపిస్తుందా? 100కి 100 అంటే 110.
100% 100% ఎక్కడ పోను నేను, ఇక్కడ వస్తాను. మా ఫ్యామిలీ కానీ
ఏ ఐటెం బాగా నచ్చుతుంది, గోంగూర లేకుంటే?
అన్నీ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. గోంగూర చికెన్ అనేది మన ఫ్రై బిర్యానీ అనేది అన్నీ బాగుంటాయి.
Okay brother, thank you.